జరిగింది. గవర్నమెంట్ మారడం అలా డిజాల్వ్ అయిపోయి పక్కన పడేయడం జరిగింది. మళ్ళీ ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ శాసనసభ్యులు గారిని వెళ్ళి కలిసి అడగగానే తక్షణమే మెయిన్ కమిషనర్ గారిని తీసుకొచ్చి మొత్తానికి ఇప్పుడు అక్కడ జంగిల్ తీయడం జరుగుతుంది. అలాగే దాన్ని కూడా లైటింగ్ పెట్టమన్నాం, దాన్ని కూడా అధికారులు ఇప్పుడు పంపించడం జరిగింది. అలాగే తిరుమల నగర్ వాసులందరూ కూడా మరి ఈ ప్రాంతంలోనే, ఈ జిల్లాలోనే కాదు రాష్ట్రంలోనే నెంబర్ 1 అవార్డులు వచ్చినటువంటి కాలనీ 87 వార్డులు ఉందంటే తిరుమల నగర్. దానికి కూడా వాళ్ళు ఇండివిజువల్ గా కొన్ని లెటర్లు పెట్టుకున్నారు, లైటింగ్ కానీ రోడ్లు కానీ పార్క్ డెవలప్మెంట్లు కానీ పెట్టుకున్నారు. దానికి కూడా అధికారులు నాకు పంపించడం జరిగింది. ఇవాళ లైటింగ్ విషయంలో కూడా ఒకసారి దాన్ని కూడా చూడాలని చెప్పేసి వాళ్ళది కూడా ఏదైతే లెటర్ ఉందో నాకు ఇవ్వడం జరిగింది, దాన్ని కూడా ఇవాళ చూపించడం జరుగుతుంది. ఎందుకంటే ఇవాళ వార్డులో అనేకమైన సమస్యలతో ఉన్నాం. ఇవాళ స్టీల్ ప్లాంట్ కోసం త్యాగాలు చేసిన గ్రామాలకి ఈరోజు ఎప్పటికీ కూడా సరైన సదుపాయాలు లేక మేము ఏదైనా ఆటల పోటీలకు వెళ్ళాలన్నా, ఏదైనా ఒక వాకింగ్కి వెళ్ళాలన్నా సరే స్టీల్ ప్లాంట్ కానీ వేరే ప్రాంతం మీద డిపెండ్ అవ్వాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అందుకని మాకు మంచి ఆటల స్థలం ఉంది ఇక్కడ 4.5 ఎకరాల్లో, దాని ఒక పెద్ద గ్రౌండ్ ఇండోర్.